నమస్తే, welcome to journalist Srinu. Sajjala Ramakrishna Reddy, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బంట్రోతు. ఈ మధ్యకాలంలో కొన్ని చర్చలు నడిచినాయి, బంట్రోతుల వల్ల పార్టీలు నడవు అని, బంట్రోతు వల్ల బంట్రోతుల వల్ల పరిపాలనా వ్యవస్థ గాన్ని పడదు అని. సో ఆ దాన్ని నిర్ధారిస్తూ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఏవైతున్నాయో అమరావతిపై, ప్రధానంగా అమరావతి అంశాన్ని తీసుకొస్తే ఒక ఆ ఛానల్ నిర్వహించిన, ప్రైవేట్ ఛానల్ నిర్వహించినటువంటి ఒక కాన్క్లేవ్లో ఆయన చేసినటువంటి కామెంట్స్, జగన్మోహన్ రెడ్డి మరలా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయితే కనుక అమరావతి నుంచే పరిపాలన చేస్తారు అనే అంశాన్ని. సో దీని మీద అసలు సిగ్గు లేకుండా ఎలా మాట్లాడతారు? చెప్పేవాడికి సిగ్గు లేదు, వంత పాడేవాడికి సిగ్గు లేదు, వినేవాళ్ళకు కూడా లేదా అనే రేంజ్ తరహాలో చర్చ నడిచింది. చెప్పేవాడికి సిగ్గు లేదు అంటే సజ్జల రామకృష్ణారెడ్డికి సిగ్గులేదు. సేమ్ టైము సజ్జల రామకృష్ణారెడ్డితో ఆ వ్యాఖ్యలు చేయించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి, ఆయనకు కూడా సిగ్గులేదు. సిగ్గు లేకుండానే ఈ కామెంట్స్ అన్నీ కూడా చేయించారు, ఈ సజ్జల అమరావతి వ్యవహారాన్ని తీసుకొచ్చారని. అంటే అధికారం కోల్పోయిన తర్వాత అమరావతి ఏంటి అనే దాన్ని తెలుసుకున్నారు. అమరావతి అంటే ఏంటి, రాజధాని అంటే ఏంటి, తాడేపల్లి ప్యాలెస్ రాజధాని కాదు, మనం ఎక్కడో ఉండి పరిపాలన చేస్తే అది పరిపాలన కాదు, రాజధాని అంటే కొన్ని వేల ఎకరాల భూములు ఉండాలి, అక్కడ కంపెనీలు ఉండాలి, IT sector ఉండాలి, మల్టీప్లెక్స్ కాంప్లెక్స్లు ఉండాలి, పోతే ఈ పరిపాలనకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం ఉండాలి, హైకోర్టు ఉండాలి, అదేవిధంగా పాలకులు కూడా ఆ ప్రాంతంలో ఉండాలి, దాన్ని ఒక మహానగరంగా చెప్పాలి, అమరావతి అనేది ఒక మహానగరంగా చెప్పాలి. ఈరోజు చెన్నై ఒక మహానగరం, హైదరాబాద్ ఒక మగ మహానగరం, ఇలాంటివన్నీ కూడా చెప్పాలి, ఇలాంటివన్నీ కూడా కల్పించాలి. అమరావతి అంటే రాజధాని అంటే అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు ఉంటుంది అనేది తెలుసుకోవాలి. తెలుసుకోలేక దాన్ని గత ఐదేళ్ళు ఒక కులం మీద కక్ష కట్టి చంద్రబాబు అంటే దాన్ని డెవలప్ చేస్తే చంద్రబాబు నాయుడికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఈయన పూర్తి దాన్ని చేసినా లేదా దాన్ని కంటిన్యూ చేసినా ఆయనకు కూడా మంచి పేరు వస్తుంది అనే విషయాన్ని మర్చిపోయి చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఇమేజ్ని, ఆ బ్రాండ్ ఇమేజ్ ఏదైతే ఉందో దాన్ని దెబ్బతీసే విధంగా అమరావతి మీద కుట్రపూరిత వ్యవహారం, కక్షపూరితమైనటువంటి వ్యవహారం, కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు, హద్దులు లేనటువంటి వ్యాఖ్యలు, దాన్ని అమరావతికి అమరావతి అని, కరోనా ఇదని రకరకాల ఏదో ఆ కులాన్ని కులానికి కరోనాని ఆపాదిస్తే రకరకాలుగా డిఫరెంట్ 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 అంశాలు, డిఫరెంట్ డిఫరెంట్ వార్డ్స్ అమరావతి మీద వాడారు, అమరావతి మహిళల మీద వాడారు, అమరావతి రైతుల మీద వాడారు, కేసులు పెట్టారు, కాళ్ళతో తన్నారు, ఈడ్చిపోయి ఇబ్బందులు పెట్టారు. సో ఇవన్నీ ముగిసినటువంటి అధ్యాయం. సో ఆ తర్వాత అమరావతి మీద ఆయన చూపించినటువంటి కక్షకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏంటి అనేది కూడా చూశారు. పరిపాలన అంటే ప్రజా వేదికని కూల్చివేతతో పరిపాలన మొదలుపెట్టి మొత్తంగా ఆయన కూడా కూలిపోయినటువంటి పరిస్థితి మనం గత ఐదేళ్ళు ఆయనకి ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చినటువంటి మ్యాండేట్, అవి ఇచ్చినటువంటి పదకొండు సీట్లు ఇవన్నీ కూడా మనం చూసాం. సో ఈ పరిస్థితుల్లో మరొకసారి అమరావతి విషయాన్ని ఎందుకు తెర మీద తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి అంటే, అమరావతి అనే అంశాన్ని అంటే ఇప్పుడు అనేక అంశాల మీద పోరాటం చేస్తున్నాము, మేము మారిపోయాము, గత ఐదేళ్లలో పరిపాలనని అవగాహన చేసుకోలేకపోయాం, లేదంటే అధికారులు తప్పిదాలు చేశారు, లేదంటే మా పాలకులు తప్పిదాలు చేశారు, ఇవన్నీ కూడా ఎవరో ఒకరి మీద నెట్టేసి కొత్తగా మళ్ళా ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో అమరావతి దగ్గర నుంచి మొదలు పెడదాం, అదే చాలా విషయాల దగ్గర నుంచి మొదలు పెట్టారు. రైతులు అన్నారు, పొగాకు రైతులు అన్నారు, తోతాపూరి మామిడి రైతులు అన్నారు, రకరకాల రైతుల అంశాలు అన్నారు, అవన్నారు అన్నారు, పోరుబాటు విద్యార్థి పోరుబాటు అన్నారు, అదన్నారు ఇదన్నారు ఇదన్నారు ఇదన్నారు. సరే ఒక్కొక్క విషయం వెలుగులో తీసుకొద్దాం, పోరాటాలు చేద్దాం అనుకున్నారు. ఈసారి ఏది సక్సెస్ కాలేదు. సరే అమరావతి విషయాన్ని కూడా ప్రధాన ఎజెండాలో పెట్టుకుందాం, పార్టీ మన భవిష్యత్తుకి ఎజెండాలో దీన్ని కూడా పెట్టుకుందాము, ఈసారి అమరావతి మీద గట్టిగా నిలబడదాము, వస్తే అమరావతి నుంచే పరిపాలన చేద్దాం, మేము వస్తే అమరావతిని త్వరగా పూర్తి చేస్తామని చెప్దాము, ప్రజల్ని మరొకసారి బకరాలను చేద్దాం అనుకున్నారు ఏమో. అంటే అది అది అనా అనాలోచితం అని చెప్పుకోవాలి, ఎందుకంటే అది పూర్తిగా విరుద్ధం. ఎందుకంటే అలా సిల్లీ థింగ్స్ అంటే వీళ్ళు ఆలోచించినంత మాత్రాన ప్రజలు నమ్ముతారంటే నమ్మరు. మామూలుగా అది సహేతంగా లేనటువంటి వ్యాఖ్యలు జగన్ జగన్మోహన్ రెడ్డి చెప్తే చేశాడో, సజ్జలు సొంతంగా చేశాడో, మరి అది తాడేపల్లి ప్యాలెస్ లోపల జరిగినటువంటి అంశం కాబట్టి దానికి ఎవరు దానికి సాక్ష్యంగా లేరు. ఇది సజ్జల జగన్ చెప్తేనే మాట్లాడాడని చెప్పడానికి లేదు. కానీ కేసులు, జైళ్ళు జైళ్ళు చూడటం, కేసులు ఎదుర్కోవడం అన్నీ జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటే, పరిపాలన అంతా కూడా మంత్రులు ఎమ్మెల్యేలు కాంటాక్ట్ చేయడం, అధికారులు ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి సజ్జల దగ్గర చేతులు కట్టుకుని నిలబడడం, ఇవన్నీ కూడా ఏం చేశారు సజ్జలు చేశారు. సజ్జల బంట్రోతు, జగన్మోహన్ రెడ్డి బంట్రో బంట్రోతు పరిపాలనలోకి దూరితే ఎలా ఉంటుందో గత ఐదేళ్లలో చూసాం. మరొకసారి అమరావతి విషయానికి సంబంధించి మరి జగన్మోహన్ రెడ్డి చెప్పగానే ఈయన మాట్లాడాడు అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి చెప్తే మాట్లాడాడో సొంతంగా మాట్లాడాడో తెలియదు కాబట్టి ఏదైనప్పటికీ అమరావతి మీద మాత్రం మేము అధికారంలోకి వస్తే అమరావతి నుంచి పరిపాలన చేస్తాము అన్నారు.
ఇది దీని మీద ఇప్పుడు అమరావతికి సంబంధించి ఎన్నో కీలకమైనటువంటి అంశాలు మాట్లాడాము. అమరావతిని శ్మశానంగా మాట్లాడాము, అది మునిగిపోయే ప్రాంతం అని చెప్పాము, అమరావతి ఒక కులానికి ఆపాదించాము, అది రియల్ ఎస్టేట్ అని చెప్పాము, పేదల భూములు అసైన్ భూములు అందులో ఉన్నాయని చెప్పాము, రకరకాల కేసులు పెట్టించాము, రాజధాని రైతుల మీద భూములు ఇచ్చిన రైతుల మీద కేసులు పెట్టించాము, రకరకాల కోర్టుల చుట్టూ తిప్పాము, కేసులు వాళ్ళ మీద కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పాము, మహిళలను అయితే అడ్డగోలుగా ఆ రోడ్ల మీదకి ఈడ్చుకొచ్చి మరీ జుట్టు పట్టుకుని మరీ పోలీసులతో తన్నిచ్చాము. ఇంత చేసి ఈరోజు అమరావతి మీద నుంచి అధికారంలో వస్తే అమరావతి నుంచి పరిపాలన చేస్తాము అని నువ్వు ఎలా వాగావు? అసలు ఈ కేసులు, జైళ్ళు, ఈ స్కాములన్నీ నేను ఎదుర్కొంటూ ఉంటే పరిపాలనకు సంబంధించిన విషయాల్లో నువ్వు ప్రశాంతంగా పార్టీకి సంబంధించిన విషయాల్లో నువ్వు దూరుతావా? ఇక పార్టీ నువ్వే నడుపుకో, మేము పోయి జైళ్ళల్లో కూర్చుంటాము అని జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయినట్టు తెలుస్తుంది. అదే నిన్నటిదాకా ఉన్నటువంటి ఆ బిళ్ళ బంట్రోత్ పదవి ఏదైతే ఉందో ఆ పదవి కాస్త ఊడింది. ఇంకా తాడేపల్లి ప్యాలెస్ వైపు అడుగు పెడితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని చెప్పని పెద్ద వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే కొంతమంది మాత్రం అలాంటిది ఏమీ లేదు, సజ్జలు లేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఊహించుకోలేము, నిరంతరాయంగా సజ్జలు ఇచ్చేటువంటి సలహాలు సూచనల మీద జగన్మోహన్ రెడ్డి విధానాలు ఉంటాయి. అమరావతి విషయంలో మాత్రం మనం పాజిటివ్గా ఉన్నాము, గతం ఏదో గతం అయిపోయింది, మనం పాజిటివ్గా ఉన్నాము, వస్తే ఇక్కడి నుంచే పరిపాలన చేస్తాము, ఈ మూడు రాజధానులు నాలుగు రాజధానులు అనము అనే దాని మీద ప్రజల్లోకి ఒక అంశాన్ని మెల్లగా కొత్తగా తీసుకెళ్ళండి, మెల్లగా నెమ్మదిగా నమ్మిద్దాము, ప్రజలు నమ్మిద్దాము, మాట్లాడి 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 ప్రజలు నమ్మిద్దాము. మన వైసీపీ సోషల్ మీడియా ఎలాగ ఉండనే ఉంది కదా, మన అనుభవ అనుబంధ మీడియా సంస్థలు ఎలాగ ఉన్నాయి, వాటి ద్వారా మనం దాన్ని పాజిటివ్ వేలోకి తీసుకెళ్దాము. మాట్లాడండి అని సజ్జలని చెప్పారు, జగన్మోహన్ రెడ్డి చెప్పారు, దాన్నే సజ్జలు మాట్లాడాడని. కానీ సజ్జలను మరి ఎందుకు బయటకు నెంటేశారు? ఇప్పుడు సజ్జల బంట్రోత్ పదవి ఎందుకు పీకేశారు అంటే సజ్జల ఆల్రెడీ సజ్జల బంట్రోత్ పదవికి ఊడిపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి ఇంకా అమరావతి మీద ద్వేషంతోనే ఉన్నాడు. కానీ అమరావతి మీద ద్వేషంతో ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్పిన స్క్రిప్ట్ వేరు, ఇక్కడ చదివిన స్క్రిప్ట్ వేరు అని తెలిసింది. అమరావతిని అంటే పూర్తిగా అమరావతి నుంచి పరిపాలిస్తాం, అమరావతిని డెవలప్ చేస్తాం అనేదాన్ని అసలు ఎక్కడా చెప్పొద్దు, అమరావతిలోనే ఉంటాం, ఇక్కడే ఉంటాం, ఇక్కడి నుంచే పరిపాలన చేస్తాము, అమరావతిలో ఉంటాం అని మాత్రమే చెప్పండి. అమరావతి మీద ఇంకా ఇతర స్టాండ్ ఏం తీసుకోవద్దు, అమరావతి అనేది గొప్పగా ప్రొజెక్ట్ చేయొద్దు. ఎందుకంటే అమరావతి గురించి ఏ గొప్పగా మాట్లాడినా చంద్రబాబు నాయుడు అకౌంట్లో పడిపోతుంది, మాట్లాడొద్దు అని చెప్పానని తెలుస్తుంది. మరి అలా మాట్లాడకుండా సజ్జలు ఎందుకు ఓన్గా ఓన్గా మాట్లాడాడంటే బంట్రోతులు పరిపాలన చేస్తే అలాగే ఉంటుంది.
బంట్రోతుల వల్ల పార్టీలు నడవు అనేది కూడా తెలుసుకోవాలి. మరి తెలుసుకోకపోవటం వల్ల సజ్జలకు ఇచ్చినటువంటి ఆ దరిద్రపు ఆలోచన జగన్మోహన్ రెడ్డి ఇవ్వటం వల్ల, ఆయన వచ్చి దాన్ని అక్కడ సరిగ్గా ప్రజెంట్ ఎక్స్ప్రెస్ చేయకపోవటం వల్ల మా వచ్చినటువంటి ఇప్పుడు వైసీపీకి పట్టినటువంటి మరొక ఇదేంటి అంటే, అమరావతి మీద మీరు ఎందుకు నో మళ్ళీ కొత్తగా మాట్లాడుతున్నారు, అమరావతి విషయంలో మీరు ఎందుకు మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు, అమరావతి అమరావతి మీద ఎన్నడాక విషయం చల్లారు కదా, ఇప్పుడు ఎందుకు వైసీపీ అమరావతి మీద కొత్త పాట పాడుతుంది అనే దాని మీద ఒక పెద్ద ప్రధాన చర్చ అయిపోయింది. సో ఆ చర్చ నుంచి మళ్ళా తిరిగి వెనక్కి వెళ్ళాలాగో తెలియట్లా. ముందుకు రావడానికి అమరావతి రైతులు ఊరుకోరు, ముందుకు రావడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు. వెనక్కపోవడానికే, ఆ చర్చ నుంచి వెనక్కపోవడానికే వీళ్ళ మాటలకు అర్థాలు ఉండవు, వీళ్ళ వాదనలకు విలువలు ఉండవు అనేది ప్రజలకు వాళ్ళకు వాళ్ళే చెప్పుకున్నట్టు ఉంటుంది. మరి అంతిమంగా చూడాలి, అమరావతి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి బంట్రోత్ అయినటువంటి సజ్జలో ఉన్నటువంటి ఉద్యోగం ఏదైతే ఉందో అది కాస్త ఓడిందని తెలుస్తోంది. సో ఓడడానికి కారణం ఎవరంటే డైరెక్షన్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. ప్రజలు దీని మీద యాంటీ వాయిస్ ఎప్పుడైతే వినిపించారో, సజ్జల వ్యాఖ్యల మీద, సజ్జల జగన్మోహన్ రెడ్డి ఆడిస్తున్న డ్రామా మీద ఎప్పుడైతే ప్రజలు యాంటీ వాయిస్ వినిపించారో ఆయన నిర్ణయం మార్చుకోలేదు. అమరావతి మీద నేను ఎప్పుడు ఒకే నిర్ణయంతో ఉన్నాను అనే విధంగా, లేదంటే రాష్ట్రానికి మూడు రాజధాని అనే నిదానం నేను మార్చుకోలేదు, మేము అదే మాట మీద ఉన్నామని చెప్పేదానికో సజ్జల మాత్రం బయటికి మెడబెట్టి తాడేపల్లి ప్యాలెస్ నుంచి కిలోమీటర్ అవతలకి దోసేశారని తెలుస్తుంది.